కడప జిల్లా కమలాపురం సిపిఐ జిల్లా కార్యదర్శి గాలి చంద్ర ఆధ్వర్యంలో కమలాపురం నియోజకవర్గ అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF నూతన కమిటీని నియమిస్తున్నట్లు తెలిపారు. కమలాపురం AISF నూతన కమిటీ అధ్యక్ష కార్యదర్శిగా రాఘవేంద్ర, షేక్ సాదిక్, ఉపాధ్యక్షులుగా మణికంఠారెడ్డి, తిలక్, సహాయ కార్యదర్శులుగా షేక్ రబ్బానీ, సుబ్బరాయుడు, సాయి, శశికాంత్ నియమిస్తున్నట్లు వారు తెలిపారు.
ఈరోజు అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ AISF కమలాపురం సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నూతన అధ్యక్షుడిగా రాఘవ, ప్రధాన కార్యదర్శిగా సాదిక్లను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ నిరంతరం విద్యారంగ సమస్యలపైన నిరంతర పోరాటం సాగిస్తూ ఉంది. ఈ క్రమంలో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పినటువంటి వాగ్దానాలలో ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు చేయకపోగా, ఇవాళ పోరాడి సాధించుకున్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా తెగనమ్మి అందులో పనిచేసే ఉద్యోగులను కూడా నిరుద్యోగులుగా మార్చేటువంటి పరిస్థితి ఒకవైపు ఉంటే, ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి పట్టమని పదివేల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి ఒక్క పరిశ్రమ కూడా పెట్టిన దాఖలాలు లేవు. పైగా విద్యారంగంలోనే సమూలమైనటువంటి మార్పుల పేరుతో, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ పేరుతో మత విద్వేషాలను రెచ్చగొట్టేటటువంటి, మత ఛాందసవాదాన్ని, అశాస్త్రీయ భావజాలాన్ని చొప్పించేటటువంటి విష సంస్కృతిని ఎడ్యుకేషన్ సిస్టంలోకి తీసుకురావడానికి ప్రయత్నం సాగిస్తూ ఉన్నాడు. పైగా యూనివర్సిటీలను కూడా బీజేపీ అండ్ సంఘ్ పరివార్ యొక్క కబంధ హస్తాల్లోకి తీసుకోవడానికి నిరంతర ప్రయత్నం సాగిస్తూ ఉన్నాడు. కానీ ఇవాళ విద్యారంగ సమస్యలకు వరకు వచ్చేటప్పటికి విద్యారంగానికి కేటాయించాల్సినటువంటి నిధులు కేంద్ర ప్రభుత్వము జీడిపిలో ఆరు శాతము, రాష్ట్ర ప్రభుత్వం పది శాతం కేటాయించాలా. తద్వారా ఎడ్యుకేషన్లో మౌలిక ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనేటువంటిది పూర్తిగా లోపించింది. మరి రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వంలో చెప్పినటువంటి వాగ్దానాలలో ప్రధానమైనటువంటి ఫీజు రియంబర్స్మెంటు ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు పదే పదే చెప్తా వచ్చారు. కానీ ఇప్పటికీ ఏడాది దాటింది, ఫీజు రియంబర్స్మెంట్ పైన ఒక యాక్షన్ ప్లాన్ లేదు. ఈ ఈ సంవత్సరం ఇస్తామని, ఈ నెలలో ఇస్తామనేటువంటిది కానీ లేదు. పోయిన ప్రభుత్వము మూడు సంవత్సరాల ఫీజు రియంబర్స్మెంట్ ఎగ్గొట్టిందని ఈ ప్రభుత్వమే చెప్పింది. కానీ ఈ ప్రభుత్వం కూడా వచ్చిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ పైన క్లారిటీ ఇవ్వకపోవడం అనేటువంటిది బాధ్యతా రాహిత్యాన్ని గుర్తు చేస్తూ ఉంది. ఎడ్యుకేషన్ కూడా ఇవాళ కేజీ నుంచి పీజీ వరకు మౌలిక సదుపాయాలు, అట్లే అధ్యాపక ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయకుండానే ఒక ప్రణాళికాబద్ధంగా విద్యారంగాన్ని సమూలంగా నిర్వీర్యం చేసి కార్పొరేట్ కంపెనీలకు, కార్పొరేట్ విద్యా సంస్థలకు కట్టబెట్టాలనేటువంటి ఆలోచన ఏదైతే చేస్తూ ఉందో, ఈ విద్యారంగ సమస్యలపైన సమస్యల పోరాటాలు చేయడమే లక్ష్యంగా అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ పనిచేస్తుందని చెప్పి.
ఈరోజు కమలాపురం నియోజకవర్గ AISF నూతన కమిటీని ఎన్నుకున్నందుకు జిల్లా కార్యదర్శి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాము. అధ్యక్ష కార్యదర్శులుగా అధ్యక్షుడిగా రాఘవాను, అలాగే కార్యదర్శి సాదిక్గా, ఉపాధ్యక్షుడిగా మనీను, సహాయ కార్యదర్శులుగా రబ్బాని, ఇలా మాకు ఒక నూతన కమిటీ వేసినందుకు జిల్లా సిపిఐ కార్యదర్శి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాము. విద్యార్థులకు ఏ సమస్య వచ్చినా కూడా, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టళ్ళలో కూడా వాళ్ళకు మౌలిక సదుపాయాల గురించి కూడా దాని మీద కూడా మేము పోరాటం ఎనలేని పోరాటం చేస్తామని, అలాగే విద్యార్థులకు ఏ కష్టం వచ్చినా కూడా అండగా ఉంటామని, ప్రతి ఒక్క విషయంలో ఫీజు రియంబర్స్మెంట్ విషయం అయితేనేమి, టీచర్ పోస్టుల భర్తీ విషయంలో అయితేనేమి, ప్రతి ఒక్క విషయంలో అయితేనేమి, పిల్లలకు కల్పిస్తున్నటువంటి మధ్యాహ్న భోజనం విషయంలో కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా మేము అందరికీ అందుబాటులో ఉంటాము.
పోరాటం
ఏ విద్యార్థులకైనా కూడా ఎటువంటి సమస్య వచ్చినా కూడా మా వరకు తెలియజేయండి. ఖచ్చితంగా మీ యొక్క సమస్య పరిష్కారానికి మేము ఎల్లప్పుడూ కృషి చేస్తాము, మీకు ఎప్పుడు అండగా ఉంటాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.